ఆంజనేయ స్వామి గురించి కొన్ని విశేషాలు. ఆంజనేయ స్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక రోజులు శనివారం, మంగళవారం మరియు గురువారం. పురాణ కథ ప్రకారం ఒకసారి శని ఆంజనేయ స్వామిని తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతడిని తలక్రిందలుగా పట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామి తనను, తన భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తర్వాత వదిలిపెడతాడు. అందుకే 7.5 ఏళ్ల శనిదోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ ఉపాసన చేస్తే వారికి మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇతరులు మంగళ, గురు, శనివారాలలో ఏ రోజైనా స్వామికి పూజ చేసుకోవచ్చు. స్వామికి ప్రీతిపాత్రమైన పువ్వులు: 1. తమలపాకుల దండ. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మవారికి హనుమంతుడు రాములవారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట, దగ్గరలో పువ్వులు కనిపించక. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. 2. మల్లెలు. గురువారాలు స్వామికి మల్లెలతో పూజ చేయడం చాలా శ్రేష్టం. 3. పారిజాతాలు. స్వామికి పరిమళభరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాతం పూలతో పూజ చేస్తారు. 4. తులసి. తులసి రాములవారికి ప్రీతిపాత్రమైనది. అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనది. 5. కలువలు. కలువ పువ్వులు కూడా శ్రీరాములవారికి ఎంతో ఇష్టమైన పూలు. కేరళలోని ఇరింజలకుడలో భరతునికి ఒక దేవాలయం ఉంది. అందులో అతనికి కలువ పూల మాల వేయడం సాంప్రదాయం. శ్రీరాములవారికి హనుమంతుడు మరియు భరతుని మీద ఉన్నంత వాత్సల్యం ఉండడం చేత హనుమత్ స్వామికి కూడా కలువ మాల వేస్తారు. పంచముఖ హనుమాన్. శ్రీ విష్ణుమూర్తి అంశలలో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడుగా వెలిశాడు. ఈ పంచముఖముల వివరాలు ఇలా చెప్పబడ్డాయి. 1. తూర్పుముఖముగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగచేస్తాడు. 2. దక్షిణముఖంగా కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. 3. పడమర ముఖంగా మహావీరగరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. 4. ఉత్తరముఖముగా లక్ష్మీవరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్టైశ్వర్యాలు కలుగజేస్తాడు. 5. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవస్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, బిడ్డలను ప్రసాదిస్తాడు. హనుమంతుడి సందేశం. హనుమంతుడంటే ఒక అంకితభావం, బుద్ధిబలం, స్థిరమైన కీర్తి, నిర్భయత్వం, వాక్ నైపుణ్యం వీటన్నింటి సమ్మేళనం. అంటే ఈ లక్షణాలన్నింటికీ అసలైన సిసలైన ఉదాహరణ హనుమంతుడు అని భావం. సర్వేజన సుఖినోభవంత్.